వేడివేడిగా చుక్కకూర శనగపప్పు కర్రీ అయితే ఇలా కమ్మగా పుల్ల పుల్లగా, అలాగే శనగపప్పు వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఈ కర్రీని ఒకసారి చేసుకొని మీ ఇంట్లో టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి నాకు. చూసారుగా శనగపప్పు, అలాగే ఇది చుక్కకూర అండి, బాగా ఉడికిపోయింది దగ్గరికి. ఇలా చుక్కకూర శనగపప్పు కాంబినేషన్లో పప్పుతో కమ్మగా ఉంటుంది చుక్కకూర. మీరు కూడా ఈ కర్రీని చేసుకోవాలంటే లేట్ ఎందుకు, ఇంకా మనం కూడా చేసేసుకుందాం. వచ్చేసేయండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అందరికీ, welcome back to my channel Reethu Readymades and vlogs. నేను మీ అరుణ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను కూడా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ఈరోజు చేసుకున్న కుకింగ్ వచ్చేసి చుక్కకూర శనగపప్పు వంట చేస్తున్నాను. ఈ చుక్కకూర శనగపప్పు ప్రాసెస్ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం చేసే ప్రతి వీడియోస్ నేను వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా వచ్చేస్తాయి. అప్పుడు మీరు మన వీడియోస్ని ఫాస్ట్గా వాచ్ చేయొచ్చు. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి నేనైతే ముందుగా కళాయి పెట్టేసుకున్నాను. అలాగే మనం చేసుకునేది చుక్కకూర శనగపప్పు కాబట్టి నేను ఒకవైపు ఆల్రెడీ శనగపప్పు బాయిల్ చేస్తున్నాను. ఇది మనం తాలింపు పెట్టేలోపు ఈ శనగపప్పు అయితే కుక్ అయిపోతుంది. ఈలోగా మనం కూర కోసం పోపు అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కింది. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2.5 గరిటెలు అయితే ఆయిల్ పోసుకుందాం. ఒక 2 గరిటెలున్నర అయితే ఆయిల్ పోసుకోవాలి. నేనైతే 6 కట్టలు చుక్కకూర తీసుకున్నాను. అలాగే 2 టీ స్పూన్లు మాత్రమే శనగపప్పు తీసుకున్నాను. ఇది ఆయిల్ హీట్ ఎక్కే వరకు చూసిన తర్వాత మనం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. నేను పోపు దినుసులు అయితే వేయట్లేదు, ఎందుకంటే పోపు దినుసులు శనగపప్పు ఉండదు. ఆల్రెడీ మనం కూరలోనే శనగపప్పుతో చేస్తున్నాం కాబట్టి అంతగా నేను పోపు దినుసులు వాటిలో ఓన్లీ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఒక ఆనియన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఆయిల్లోనే వేసేసుకోవాలి. ఇది మనం వేసుకున్న ఈ జీలకర్ర అలాగే ఎండుమిర్చి ఉల్లిపాయలు బాగా వేయించేసుకోవాలి. చూసారు కదా, కొంచెం ఈ మనం వేసుకున్న ఎండుమిరపకాయ ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోనే మనం ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా ఫ్రై అయిపోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ పోపు అంతా వేగిపోయింది. ఇది బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయిన తర్వాత నేనైతే 2 టమాటాలని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా వేసేసి ఇది సాఫ్ట్గా ఈ టమాటాలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఈ టమాటాలు బాగా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు దీంట్లో మనం కొంచెం గళ్ళుప్పు వేసుకుందాం. చుక్కకూర కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది, ఎందుకంటే చుక్కకూర గోంగూర లాగా పులుపు ఉంటుంది కాబట్టి ఎక్కువే పడుతుందని చెప్పి నేను ఒక స్పూనున్నర అయితే గళ్ళుప్పు వేసేసుకున్నాను. ఈ గళ్ళుప్పు వేసుకోవడం వల్ల మనకి ఈ టమాటాలు అనేది త్వరగా కుక్ అయిపోతాయి. ఉప్పు వేసుకుని ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించేద్దాం. దీంట్లోనే మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నా. ఇది ఇప్పుడు బాగా కలిపేసి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఈ టమాటాలన్నీ ఇలా చూసారుగా సాఫ్ట్గా ఇలా కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం ఈ పోపు అంతా వేగిపోయింది కాబట్టి నేనైతే చుక్కకూర శుభ్రంగా కడిగి ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని తర్వాత కట్ చేసి ఇలా జాలిగిన్నెలో అయితే వేసి వాటర్ ఏం లేకుండా ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి మూత పెట్టేసి మగ్గించేసుకుంటే ఈ చుక్కకూరలో నుంచి కూడా మనకి చాలా వాటర్ అనేవి వస్తాయి. ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు మనం ఈ చుక్కకూరని ఆయిల్ అయితే వేసి మగ్గించేసుకోవాలి. చూసారు, ఒకసారి ఇదంతా ఇట్లా కలిపేసుకొని మనం మూత పెట్టి మగ్గించేసుకుంటే చుక్కకూర చాలా ఫాస్ట్గా గోంగూర లాగానే చాలా త్వరగా కుక్ అయిపోతుంది. దీనికోసం మనం ఎక్కువ టైం ఏమి వేస్ట్ చేయవసరం లేదు, ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి నేను మూత పెట్టి దీన్ని మగ్గించేసుకుంటాను. మనం ముందే ఉప్పు కూడా వేసేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. చూసారుగా, మనం వేసుకున్న ఈ చుక్కు కూర అంతా బాగా వాటర్ ఊరి బాగా ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక్క 2 స్పూన్స్ కారం అయితే వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. నేను ఎండుమిర్చి వేసాను, పచ్చిమిర్చి వేసాను కాబట్టి అందుకని కొంచెం కారం తగ్గించే వేసుకున్నాను. మీరు కూడా కొంచెం చూసి మీ టేస్ట్కి సరిపడినట్టు కారం అయితే వేసుకోండి. ఇది ఒక్కసారి ఇలా కలిపేసిన తర్వాత కూర అయితే బాగా ఇట్లా మెత్తగా ఉడికిపోయిందండి. ఇది ఇప్పుడు దీన్ని మనం ఇలా కలిపేసుకున్న తర్వాత నేను వేరే స్టవ్ పైన శనగపప్పు ఉడకబెట్టానని చెప్పాను కదా, ఈ శనగపప్పును కూడా వాటర్తో పాటే మనం ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఇలా ఈ కర్రీలో వేసేసుకుని ఈ శనగపప్పు అలాగే మనం వేసుకున్న చుక్కకూర, ఉప్పు, కారం ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి నీట్గా. మనం వాటర్తో పాటు వేసాం కాబట్టి కొంచెం కూర ఇలా పలుచగా ఉండేటట్టు చూసుకుని కాసేపు మనం వేసిన ఈ శనగపప్పు కూడా ఈ కూరతో పాటే ఉడికించేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఉడికించేసుకుని ఫైనల్ లుక్ ఎలా ఉందో మీకు చూపించేస్తాను. మనం చేసుకున్న ఈ కూర అయితే ఇంకా అయిపోయింది. బాగా శనగపప్పు అలాగే చుక్కకూర ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం దీంట్లో కొత్తిమీర వేసేసుకుంటే మనకి చుక్కకూర శనగపప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా హడావిడేమీ లేకుండా చేసేసుకోవచ్చు. చుక్కకూర శనగపప్పు టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చుక్కకూర శనగపప్పుని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే ఒక చిన్న కామెంట్ చేసేయండి. ఇంకా లేట్ ఎందుకు, ఫాస్ట్ ఫాస్ట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేసేయండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఉంటానండి, బాయ్ బాయ్.